హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో లయన్స్ క్లబ్స్ ఆఫ్ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో కాయిన్స్, కరెన్సీస్ అండ్ స్టాంప్స్ ఎగ్జిబిషన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Give me the strength never to disown the poor or bend my knees before in- insolent might. Give me the strength to raise my mind above daily trifles and give me the strength to surrender.
ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అలాగే వేదిక మీద ఉన్న today's chief guest Lion D S S Varma గారికి, అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్ బాలమోహన్ దాస్ గారికి, అలాగే Numismatic and Philatelic Society of Visakhapatnam president అయినటువంటి సిహెచ్విఆర్ గుప్తా రమేష్ గారికి, వారి సెక్రటరీ కామేశ్వరరావు గారికి, అలాగే క్లబ్ సెక్రటరీ నాయుడు గారికి, ముందున్న మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, పాస్ట్ ప్రెసిడెంట్లు అందరికీ, అలాగే ఈ ఎగ్జిబిషన్కి డిస్ప్లే చేస్తున్నటువంటి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ హాబీస్లో కల్లా పెద్ద hobby, kings king of the hobby అంటారు అంటారు దీన్ని. Thank you so much.
నమస్కారం. మా సంస్థ the Numismatic Philatelic Society of Visakhapatnam, అనగా కాయిన్, నాణెములు, కరెన్సీ, స్టాంప్స్ సంస్థ. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ విశాఖపట్నంతోనే జాయింట్ ప్రోగ్రాము ఈరోజు ఇక్కడ ప్రదర్శన చేస్తున్నాము. మా సంస్థ ప్రారంభించి ముప్పై మూడు సంవత్సరాలు జరిగింది. ప్రతి రెండు మూడు సంవత్సరాలకి ఒకసారి ప్రదర్శన చేస్తుంటాము. ఈరోజు మేము ఇక్కడ జరగడానికి మాకు అవకాశం, మంచి అవకాశం జరిగింది. ఈ ప్రదర్శనలోనే మనకి ముఖ్య అతిథిగా డిఎస్ఎస్వి వర్మ గారు వచ్చారు. అట్లాగే గౌరవ అతిథిగా ప్రొఫెసర్ వి బాలమోహన్ దాస్ గారు వచ్చారు. వారందరికీ మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే ఇది మా ఈ ఈ ప్రదర్శన పెట్టడానికి కారణం అవేర్నెస్. చిన్నపిల్లలు ఈరోజు ఏంటంటే ఎప్పుడు వీడియో గేమ్స్, చదువు, లేకపోతే సెల్ ఫోన్ తప్ప మిగతావి ఉండట్లేదు. వాళ్ళ గురించి మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. మేము ప్రతి స్కూల్కి వెళ్ళి వాళ్ళందరికీ చెప్పి రేపు ఎల్లుండి రమ్మని చెప్పాము. పిల్లలందరూ రేపు ఎల్లుండి వస్తున్నారు. వాళ్ళకు కూడా మేము ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కొన్ని స్టాంపులు, కాయిన్స్, గ్రాఫ్ షీట్లు, కరెన్సీ కొన్ని వాళ్ళకి హాబీ డెవలప్ చేయడం గురించి మేము ఉచితంగా ఇస్తున్నాం అనమాట అనేది. ఈరోజు ఈ ప్రదర్శనకి విశాఖపట్నం కాకుండా విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, బెంగళూరు, కేరళ నుంచి కూడా చాలామంది సభ్యులు వచ్చారు ప్రదర్శనకి.
ఇందులోని ప్రదర్శనలోని బంగారము, వెండి, బంగారంతోని పూర్వ నాణాలు, రాజుల తాలూకు నాణాలు, ఏన్షియంట్స్, మొఘల్స్, నేటివ్స్ బంగారు నాణాలు ప్రదర్శన చేస్తున్నాము. అలాగే వెండి కూడాను ఒక గ్రాము దగ్గర నుంచి వెయ్యి గ్రాములు అంటే కేజీ వరకును వివిధ దేశాల తాలూకు నాణాలు అవి ప్రదర్శన చేస్తున్నాము. స్టాంపులు స్టాంపులు కూడా ఏంటంటే మనకి ఇండియన్ స్టాంప్సే కాకుండా ఇండియన్ స్టాంప్స్, ఫారెన్ స్టాంప్స్తో పాటు బంగారంతో కూడిన స్టాంపులు కూడా ఈరోజు ప్రదర్శన చేస్తున్నాము. మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పుడు మా సెక్రటరీ గారు మాట్లాడతారండి.
ఈ ప్రదర్శనలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ముఖ్యంగా పాలకొల్లు నుంచి ప్రత్యేకంగా మా మెంబరు బంగారు నాణాలే శాతవాహనులు, ఇక్ష్వాకులు, కుషాన్స్, చేర, చోళ, పాండ్య తాలూకా ఆ సంస్థానాల తాలూకా రాజులువి చలామణి అయిన ఆ కాయిన్స్ ప్రదర్శించారు. అలాగే బంగారం కరెన్సీ నోటు కూడా ప్రదర్శించారు. అలాగే క్రీస్తుకు పూర్వం మూడు వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం వరకు వివిధ రాజుల తాలూకావి, సంస్థానాల తాలూకావి నాణ్యాలు కూడా ప్రదర్శించాము. అలాగే నూట ఇరవై ఐదు దేశాల్లో చలామణి అయిన కరెన్సీ నోట్లు మరియు స్టాంపులు, ప్రత్యేకంగా ఫ్యాన్సీ కలెక్షన్ అని నోట్లు ఉన్నాయి, వాటిని కూడా ప్రదర్శించారు.
Pin code stamps, pin code stamps
ఇందులో ముఖ్యంగా Visakhapatnam pin code మీద స్పెషల్ కలెక్షన్ తయారు చేశారు ఆనంద్ గారు. అందులో స్టాంపులు, ఆ పిన్ కోడ్తో ఉన్న వన్ రూపీ నోట్, ఆ పిన్ కోడ్లో ఏటేటి ఉన్నాయో, అంటే ఆ పిన్ కోడ్కి సంబంధించిన ఇంపార్టెన్స్ అవన్నీ ఆనంద్ గారు ప్రత్యేకంగా తయారు చేసి ఎగ్జిబిట్ చేశారు.
important.
ప్రజలు, విద్యార్థులు అందరూ వచ్చి ఈ ప్రదర్శన తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు సాయంత్రం నుంచి ఎనిమిది వరకు, రేపు ఉదయం పది నుంచి ఏడు వరకు, ఎల్లుండి ఆదివారం ఉదయం పది నుంచి ఐదు వరకు.
అండి. ఆ, నా పేరు లయన్ దుర్గా ఆనంద్ అండి. ఆ, నేను తొమ్మిది సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ స్టాంప్స్, కాయిన్స్ కలెక్షన్ అనేది చేయడం జరిగింది. సో ఇది దానివల్ల ఏంటంటే మంచి నాలెడ్జ్ పెంపొందించడం పెంపొందించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు లయన్స్ క్లబ్ తరపున, న్యూమిస్మాటిక్ అండ్ ఫిలాటలీ సొసైటీ తరపున కూడా కోఆర్డినేటర్గా వ్యవహరి వ్యవహరిస్తున్నాను నేను. సో ఈ ఈ ప్ర- ప్రదర్శనకి ముఖ్యంగా విద్యార్థులు వచ్చి ఆ, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలని చెప్పి.